అనకాపల్లి జిల్లా లంకలపాలెంలో ప్రమాదం జరిగింది. కారును లారీ ఢీకొట్టింది. ప్రమాదంలో ఐదుగురు మృతి చెందగా మరో ఐదుగురికి గాయాలయ్యాయి. లారీ బ్రేకులు ఫెయిల్ కావడంతో ప్రమాదం జరిగింది. కారుతో పాటు బైకులపై లారీ దూసుకెళ్లింది. క్షతగాత్రులను ఆసుపత్రి తరలించి చికిత్స అందిస్తున్నారు. అనకాపల్లి జిల్లా లంకలపాలెంలో ప్రమాదం జరిగింది. కారును లారీ ఢీకొట్టింది. ప్రమాదంలో ఐదుగురు మృతి చెందగా మరో ఐదుగురికి గాయాలయ్యాయి. లారీ డ్రైవర్ లారీకి బ్రేకులు ఫెయిల్ కావడంతో లారీ డ్రైవర్ ఏం చేయలేని పరిస్థితి అన్నట్టుగా తెలుస్తుంది. కారుతో పాటు బైక్లపై లారీ దూసుకెళ్లింది. క్షతగాత్రులను ఆసుపత్రి తరలించి చికిత్స అందిస్తున్నారు. అనకాపల్లి జిల్లా లంకెలపాలెంలో రోడ్డు ప్రమాదం సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సూర్యప్రకాష్ ఫోన్ లైన్లో అందిస్తారు. సూర్యప్రకాష్, కారును లారీ ఢీకొట్టింది. ప్రమాదంలో ఐదుగురు మృతి చెందగా మరో ఐదుగురికి గాయాలైనట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి సూర్యప్రకాష్?
చక్రి, లంకెలపాలెంలో అయితే రాత్రి పదిన్నర సమయంలో అయితే ఒక లారీ బ్రేక్ ఫెయిల్ కావడంతో అక్కడికక్కడే దాదాపు నలుగురు అయితే వెంటనే మరణించడం అయితే జరిగింది. పూర్తిగా అక్కడ అర్ధరాత్రి ఈ యొక్క అదే పదిన్నర ఆ సమయంలో ఈ ప్రమాదం జరగడంతో మరింత మంది అయితే వాళ్ళ యొక్క ప్రాణాలు కోల్పోకుండా ఉండడం జరిగింది. నిత్యం కూడా ఆ ప్రాంతంలో ఎక్కువగా ట్రాఫిక్ జామ్ అనేది ఉండడం అయితే అవుతుంది. కానీ నిన్న ఆ సమయంలో కొంచెం ఎక్కువ మంది లేకపోవడంతో వారి యొక్క ప్రాణాలను అయితే కాపాడుకున్నారు. ఇప్పుడు నిన్న ఎవరైతే మృతి చెందారో గాంధీ, అచ్చిబాబు, ఎర్రప్పుడు అనే ఈ ముగ్గురు కూడాను కేజీహెచ్ లో వాళ్ళ ఫ్రెండ్స్ ని హెల్త్ బాగాలేదని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్ ని పలకరించడానికి వెళ్ళి రిటర్న్ వస్తున్న సమయంలో సిగ్నల్ దగ్గర, లంకెలపాలెం సిగ్నల్ దగ్గర ఆగేటప్పుడు అవతల నుండి వస్తున్న లారీ బ్రేక్ ఫెయిల్ కావడంతో ఈ యొక్క కారును కూడా ముందుకు ఈడ్చుకుపోయింది. గుద్దేసిన తర్వాత కాస్త ముందుకు ఈడ్చుకుపోవడంతో లోపల ఉన్న ముగ్గురు కూడా ఒకేసారి మృతి చెందడం, అదే విధంగా బైక్ పైన ఉన్న మరో వ్యక్తి, ఇప్పటికి కూడా ఆయన పేరైతే బయటికి వివరాలు అయితే ఇంకా తెలియలేదు, అతన్ని కూడా ఈ యొక్క లారీ గుద్దేయడంతో అతను కూడా నలుగురు కూడా ఒకేసారిగా మృతి చెందడం జరిగింది. మరొకరి పరిస్థితి అయితే విషమంగా ఉండడమే జరిగింది. అలానే దాదాపు ఈ దీనికి సంబంధించి పది మంది వరకు గాయపడడం అయితే జరిగిందని ఇక్కడ స్థానికంగా అయితే రాత్రి వివరాలు అయితే తెలుసుకోవడం అయితే జరిగింది. ముఖ్యంగా ఎవరైతే మరణించారో ఆ యొక్క మృతదేహాలను పోస్ట్ మార్టం నిమిత్తం అయితే కేజీహెచ్కి అయితే తరలించారు. అలానే హెల్త్ అక్కడ క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో Satish, T Sekhar, R Bangaiah Naidu, Krishna Ram Kumar Naidu, D Durgarao, C H Madhu, Seshu, T కాశీనాథులతో పాటు పలువురినైతే అనకాపల్లి ఎన్టీఆర్ ఆసుపత్రికి తీసుకెళ్లి అక్కడ చికిత్స అందిస్తున్నారు.
Right
దాదాపు ప్రస్తుతం పరిస్థితి అయితే కూడా అంతా కూడాను సద్దుమణిగింది. అక్కడికి పోలీసులు చేరుకొని యొక్క దీనికి సంబంధించి మొత్తం దర్యాప్తు చేయడం అయితే చేస్తున్నారు. Chakri.
right thank you Surya.